Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లు ఈ 24 hours నుంచి 48 hours లోపల అసలు మీ లైఫ్లో ఏం జరగబోతుంది, మీ పర్సన్ నిర్ణయాలు కూడా ఎలా ఉండబోతుంది, ఆ టాపిక్ మీద మనం ఈరోజు రీడింగ్ అనేది చూద్దాం. ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, చాలామంది లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది నాకు ఎంతో బూస్టప్ ఇస్తుంది కాబట్టి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఓకేనా? అండ్ అలాగే మీకు ఈ ఎనర్జీస్ అనేది కూడా కనెక్ట్ అవుతుంది అనమాట, కాబట్టి లైక్ చేయడం అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఓకే, ఈ 48 hours లోపల అసలు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతుంది యూనివర్స్ చూసే మా వ్యూయర్స్ కోసం ఈ 24 to 48 hours లోపల వారి కోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? అబండెన్స్ అండి, బ్యూటిఫుల్ కార్డ్ అండి. Remain positive. One more card. You are a ready. Wow, take action. చాలా బాగుంది. ఓకే, డెవిల్ కార్డ్ అండి. ఈ 48 hours లోపల వావ్, నైట్ ఆఫ్ వ్యాన్స్ అండి. చూడండి, ఈ ఎనర్జీ అనేది మీకు చాలా బాగా నచ్చుతుందండి. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ ఈ 24 to 48 hours లోపల మీకు కాంటాక్ట్ అనేది రాబోతుందన్నమాట ఈ పర్సన్ వైపు నుంచి. అండ్ ఈ పర్సన్ మీ మీద చాలా ఫ్యాషన్గా ఫీల్ అవుతారనమాట. కళ్ళు మూసుకొని తెరిచే లోపే నా పర్సన్ నా పక్కన ఉండాలి, లేదా నేనైనా నా పర్సన్ దగ్గర ఉండాలి అనే ఎనర్జీ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది ఇక్కడ. ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్గా ఏంటంటే మీ మీద ఫ్యాషన్గా ఫీల్ అవుతున్నారు. మీతో టైం స్పెండ్ చేయాలని ఉంది పర్సన్కి, మీ దగ్గరికి రావాలని ఉంది. చూడండి, పర్సన్ మీ గురించి తను పిచ్చివాడిలాగా అయిపోతున్నారండి. ఫీమేల్ are male ఎవరైనా ఉండొచ్చు, మీరు ఎలాంటి పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు. వారి లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్ నైట్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. అంటే ఈ పర్సన్కి మనశ్శాంతి అనేది ఉండడం లేదనమాట. మీరు దూరం అయిపోయిన తర్వాత ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారండి. మేబీ మిమ్మల్ని మర్చిపోతానని కూడా ఈ పర్సన్ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయి ఉంటారు, కానీ తన వల్ల కావడం లేదు. తన జుట్టు చూడండి, పర్సన్ జుట్టు చిందరవందర ఉందన్నమాట. అంటే తను దేని మీద ఫోకస్ చేయలేకపోతున్నారు. ఇక్కడ తన షర్ట్ కూడా వేసుకోలేదు.
అంటే మీ గురించి ఈ పర్సన్ అంత ఫీల్ అవుతున్నారు, అంత అట్రాక్షన్గా ఉన్నారు. అండ్ మిమ్మల్ని వదిలేసి పర్సన్ చాలా బాధపడుతున్నారు అండ్ చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు. అరే నా వల్ల కాదురా బాబు, నా పర్సన్ దగ్గరికి నేను వెళ్ళిపోవాలి, ఇదంతా నాకు కుదరదు, నేను అందరి గురించి ఆలోచించి నాకు నేను కష్టపెట్టుకుంటున్నాను, నాకు నేను మర్చిపోయేటట్టున్నాను, ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి. అసలు ఏం జరుగుతుందో ఈ పర్సన్కి అర్థం కావడం లేదు. ఇంతగా మీరు ఎందుకు గుర్తుకొస్తున్నారో తనకు అర్థం కావడం లేదు. యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మేబీ ఇక్కడ హెరోఫెంట్ కార్డ్ కూడా వచ్చింది. మీరు మ్యారేజ్ అయిన వారు చూస్తున్నారా? మీరు మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారు అంటే ఈ పర్సన్ మీతో ఉండాలనుకుంటున్నారు అనమాట. మీతోనే లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నారు. సింగిల్ చూసే వారికి ఈ పర్సన్ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. అండ్ ఎంత కష్టమైనా సరే వారి ఇంట్లో వారిని ఈ పర్సన్ ఒప్పించాలనుకుంటున్నారు అనమాట. తన ప్రేమంతా మీకు ఇవ్వాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. ఎంత కష్టమైనా సరే ఈ పర్సన్ అదంతా దాటుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారనమాట. వారి లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. చూడండి, ఈ పర్సన్ సముద్రం ఒడ్డున నుంచొని చూస్తున్నారనమాట. ఈ సముద్రాన్ని నేను ఎలా దాటాలి, ఇక్కడ షిప్ లేదు, పడవ లేదు, ఏ విధంగా దాటాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. కానీ మీ లైఫ్లో రావాలనుకుంటున్నారు. ఓకే, తనకి మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి, రీయూనియన్ కావాలి, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, మీతోనే ఉండాలనుకుంటున్నారు, హ్యాపీగా ట్రావెలింగ్ చేయాలనుకుంటున్నారు. తన ప్రేమంతా మీకు ఇవ్వాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలనుకుంటున్నారు. తన వల్ల కావడం లేదనమాట ఈ పర్సన్కి ఇప్పుడు. 1 మినిట్ అండి. ఓకే, ఇంకా నెక్స్ట్ మెసేజ్ మీకోసం ఎలా ఉండబోతుంది? నెక్స్ట్ మెసేజెస్ మీకోసం ఎలా ఉండబోతుంది ఇంకా? వావ్, సూపర్ అండి, బ్యూటిఫుల్ కార్డ్. ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ చేయాలి, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ అయితే వస్తుందండి 100%. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. మీ మీద ప్రజెంట్ ఈ పర్సన్ చాలా ఫ్యాషన్తో ఫీల్ అవుతున్నారు కదా, మిమ్మల్ని వదిలేసి ఈ పర్సన్ ఉండలేకపోతున్నారు. మేబీ మీరు ఈ పర్సన్ని దూరం పెడుతున్నారంటే మీరు లేకుంటే ఈ పర్సన్ ఖచ్చితంగా పిచ్చివారు అయిపోతారండి.
మేబీ ఈ పర్సనే మిమ్మల్ని దూరం పెట్టారు అంటే మిమ్మల్ని ఈ పర్సన్ మర్చిపోలేకపోతున్నారనమాట. తను మిమ్మల్ని దూరం పెట్టారు కానీ ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. తనకు ధైర్యం లేకనే ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి ఉంటారనమాట. వారి ఫ్యామిలీ మెంబర్స్ని ఎదిరించడం కానీ, అండ్ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారా అంటే తన లైఫ్ పార్ట్నర్ని పర్సన్ ఏమి అనలేక, అండ్ ఇంకేదైనా ఉండొచ్చండి. మీరు ఎలాంటి రిలేషన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. ఈ పర్సన్ ధైర్యం చేయలేకనే మిమ్మల్ని దూరం పెట్టారు, కానీ తను ఉండలేకపోతున్నారు. తన లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. 100% ఈ పర్సన్ వైపు నుంచి మీకు కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది. అండ్ ఈ పర్సన్ ఏదో థర్డ్ పర్సన్ రిలేషన్లో కూడా ఉన్నట్టున్నారండి. అండ్ ఈ పర్సన్ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు అంటే తనకి చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది అక్కడ. అండ్ ఈ పర్సన్కి థర్డ్ పర్సన్కి మీ గురించి కూడా చాలా ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. చాలా మందికి మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారు అంటే మీ ఇద్దరి గురించి ఇంట్లో వారికి కూడా తెలిసే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. వారికి ఈ పర్సన్కి చాలా ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుతున్నాయి. అండ్ కొంతమందికి మీరు పూర్తిగా మీ హస్బెండ్ నుంచి మీ వైఫ్ నుంచి మీరు సపరేట్ అయ్యి ఈ పర్సన్ గురించి వెయిట్ చేస్తున్నారా? మిమ్మల్ని ఈ పర్సన్ చాలా వెయిటింగ్ మూడ్లో పెట్టినట్టున్నారు. మళ్ళీ మీ పరంగా యాక్షన్ తీసుకోవాలి. అండ్ తన లైఫ్లో ఉన్న వారితో ఈ పర్సన్కి డైలీ హార్ట్ బ్రేక్, గొడవలు, మాట పట్టింపులు ఇదంతా ఉంటుందన్నమాట ఈ పర్సన్కి. మనశ్శాంతి లేదు ఈ పర్సన్కి. ఇంతో అంతో మనశ్శాంతి అనేది దొరికేది ఈ పర్సన్కి మీ దగ్గర మాత్రమే అన్నమాట. టవర్ కాంటాక్ట్లోకి రాబోతున్నారు ఈ పర్సన్. మీకు కాంటాక్ట్ చేయాలి అనుకుంటున్నారు, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. Four of cups, తన లైఫ్లో తను చాలా సాడ్గా ఉన్నారండి పర్సన్, చాలా సాడ్గా ఉన్నారు ఈ పర్సన్. అండ్ తనని మీరు పట్టించుకోవడం లేదనుకుంటున్నారు. అండ్ తను చాలా తప్పు చేశాను అనుకుంటున్నారు. నా చేతులారా నేనే నిన్ను దూరం చేసుకున్నాను అనుకుంటున్నారు. నా తప్పు నేను ఒప్పుకుంటాను ఇప్పుడు, కానీ నాతో మాట్లాడు, నా జీవితంలో నువ్వు ఉండు అనుకుంటున్నారు.
వారి లైఫ్లో మీరు వస్తారా రారా తనకేమీ అర్థం కావడం లేదనమాట. తన గురించి మీరు ఆలోచించడం లేదు, తనని మీరు పూర్తిగా మర్చిపోతారేమో అనుకుంటున్నారు, భయపడుతున్నారు ఈ పర్సన్. డెఫినెట్లీ ఈ పర్సన్ని మీరు మర్చిపోతారు అని తనకు అర్థం అవుతుందండి. మీ ఎనర్జీ అనేది చేంజ్ అవుతుందన్నమాట. ఈ పర్సన్ గురించి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా ఈ పర్సన్ని మర్చిపోవడమే బెటర్ అని మీరు అనుకుంటున్నారు. దానికి పర్సన్ భయపడుతున్నారనమాట. తను తప్పు చేసిన వారిలాగా బాధపడుతున్నారు, భయపడుతున్నారు. నా లైఫ్లో ఈ పర్సన్ లేకపోతే నేను ఉండలేను రా బాబు, నా లైఫ్లో ఈ పర్సన్ కావాలి. ఎంతమంది ఉన్నా తన చుట్టూ తన ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నా ఈ పర్సన్ లేని జీవితం నాకు ఎందుకు అంత అని కోల్పోయిన వారిలాగా ఉంది. అందరు ఉన్నా ఎవరు లేని ఒంటరి వారిలాగా అనిపిస్తుంది, ఎందుకు అనిపిస్తుంది అని పర్సన్ అనుకుంటున్నారనమాట. తన చుట్టూ ఎంతమంది ఉన్నా మీ గురించి మాత్రమే ఆలోచనలు వస్తున్నాయి పర్సన్కి. మిమ్మల్ని ఆ రోజు ఇలా బాధ పెట్టాను, ఇలా కేర్ చేయలేదు, థర్డ్ పర్సన్ విషయంలో మిమ్మల్ని ఇలా మోసం చేశాను, చిన్నదానికి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని మీతో దూరం అయిపోయారు, మీ మీద చాలా కోపం చూపించారు, చాలా కోపంతోనే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉంటారు ఈ పర్సన్. మీరు ఈ పర్సన్ ఏదో మోసం చేశారనుకొని ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం, తను అనుకున్న విధంగా మీరు ఉండకపోవడం వల్ల ఈ పర్సన్కి మీ మీద కోపం వచ్చి ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం, అలాంటిది ఏదో జరిగిందనమాట. దాని వలన మీ ఇద్దరి మధ్యలో సెపరేషన్ ఏర్పడి ఉంటుంది. కానీ పర్సన్ వైపు నుంచి మళ్ళీ మీకు కాంటాక్ట్ వస్తుందన్నమాట. మీ మీద చాలా అట్రాక్షన్తో ఉన్నారు, చాలా ఫ్యాషన్తో ఉన్నారు. తన లైఫ్లో మీరు లేకపోతే తను అన్ని కోల్పోయిన వారిలాగా ఉంటారనమాట. ఇప్పుడు చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయండి, చెప్పాను కదా ఈ పర్సన్ లైఫ్లో చాలా ఆర్గ్యుమెంట్స్ జరుగుతుందన్నమాట. డెఫినెట్లీ మీకు ఈ 24 to 48 hours లోపల మీ పర్సన్ వైపు నుంచి మీకు 100% కాల్ వస్తుంది. నిన్న ఒక పర్సన్ మనకు కామెంట్ సెక్షన్లో తెలియజేశారు, చాలా thanks అమ్మా మీకు, కంగ్రాచులేషన్స్. మీ పార్ట్నర్తో మీరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు ఈ 24 hours నుంచి 48 hours లోపల మీ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ వచ్చిందనుకోండి, 100% వస్తుంది. మీ పర్సన్ లైఫ్లో తను చాలా సాడ్గా ఉన్నారు, థర్డ్ పర్సన్ ఈ పర్సన్ కేర్ చేయడం లేదు అని మీకు తెలిసింది, అండ్ థర్డ్ పర్సన్ చేతిలో ఈ పర్సన్ మోసపోతున్నారు కాబట్టి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు అనమాట. కాబట్టి ఈ 48 hours లోపల మీకు కాంటాక్ట్ అనేది వస్తుందన్నమాట ఈ పర్సన్ వైపు నుంచి. ఓకే, ఫస్ట్ కార్డే మీకు అబండెన్స్ అనేది వచ్చింది. అంటే మీ లైఫ్లో అన్ని విధాలుగా సమృద్ధి అనేది రాబోతుంది. మీ పర్సన్ మీ లైఫ్లో వచ్చారనుకోండి, అన్ని సాధించిన వారిలాగా మీరు ఉంటారనమాట. ఈ ప్రపంచాన్ని సాధించాను అంత ఫీల్ అవుతారనమాట, అంత హ్యాపీగా మీరు ఫీల్ అవుతారనమాట. ఓకే, కాబట్టి ఇక్కడ అబండెన్స్ అనేది వచ్చింది. అంటే మీరు అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ చుట్టూ ఏమీ లేకున్నా, ఎవరు లేకున్నా మీ పర్సన్ మీకు ఉంటే చాలు, ఆ మనశ్శాంతి అనేది మీకు ఉంటే చాలు అనమాట. ఓకే, ఖచ్చితంగా అదే జరగబోతుందండి. Remain positive. మీరు ఏం చేయాలి అంటే వస్తారా రారా అని కాకుండా వస్తారు. ఈ 24 hours నుంచి 48 hours లోపల నా పర్సన్ నా లైఫ్లో వస్తారు అని మీరు ఫీల్ అవ్వాలి, వచ్చేసారు అని ఫీల్ అవ్వాలి. Okay, you are a ready. మీరు దేనికైనా రెడీగా ఉండాలి అని ఇక్కడ మీనింగ్ అనమాట. ఓకే, చెప్పాను కదా, తన ఊహాలోకంలో మీరు మాత్రమే ఉన్నారు. తన చుట్టూ ఎంతమంది ఉన్నా తను మీ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని ఆ రోజు ఇలా బాధ పెట్టాను, ఇలా దూరం చేసుకున్నాను, ఇలాంటి మాటలు అన్నాను, ఈ విషయంలో మోసం చేశాను. కానీ తన మనసులో లవ్ ఉందండి. తన హార్ట్లో మీ మీద ఇక్కడ లవ్ సింబల్ చూపిస్తుంది కదా, తన హార్ట్లో మీ మీద లవ్ ఉంది. కానీ ఈ పర్సన్ ఏదో మోసపోయారండి. తను వేరే వారి మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కూడా మీకు దూరమే ఉంటారనమాట. ఈ పర్సన్ లేనిపోని చెప్తా ఉండడము, వారే కరెక్ట్ అనుకొని ఈ పర్సన్ వెళ్ళిపోవడము, అక్కడికి వెళ్ళాక ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ రియల్ ఫేస్ ఏంటో ఈ పర్సన్ చూడడం కానీ, లేదా అదర్ పర్సన్ ఎవరైనా ఉంటే వారి రియల్ ఫేస్ ఈ పర్సన్ చూడడం కానీ ఏదో జరిగిందనమాట ఈ పర్సన్కి. కాబట్టి తన మనసులో ఇప్పుడు మీ మీద లవ్ ఫీల్ అవుతున్నారు, మీ మీద ఫ్యాషన్, ఈ పర్సన్ లేకపోతే నా జీవితమే లేదు, నేను ఉండలేను అని అనుకుంటున్నారనమాట. చాలా భయపడుతున్నారండి పర్సన్. థర్డ్ పర్సన్ని ఈ పర్సన్ సెలెక్ట్ చేసుకుని ఉంటారు, కానీ థర్డ్ పర్సన్ ఈ పర్సన్ని అంత తొందరగా వదిలేస్తారు, ఈ విధంగా థర్డ్ పర్సన్ ఈ పర్సన్ని మోసం చేస్తారు అని పర్సన్ ఊహించి ఉండరనమాట. డెఫినెట్లీ థర్డ్ పర్సన్తో తను లైఫ్ లాంగ్ ఉండాలి అని వెళ్ళిపోయి ఉంటారు. లేక థర్డ్ పర్సన్ తనని చాలా బాగా చూసుకుంటారు, మీకంటే లవ్ థర్డ్ పర్సన్ తన మీద చూపిస్తారని ఈ పర్సన్ భ్రమపడి ఉంటారు. కానీ థర్డ్ పర్సన్ ఈ విధంగా ఈ పర్సన్ మోసం చేస్తారు అని ఈ పర్సన్ అనుకోలేదన్నమాట. ఓకే, ఆ రిలేషన్ నుంచి పర్సన్ మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు. ఒకవేళ మీరు ఈ పర్సన్ మిమ్మల్ని ఏ విధంలో అయినా సరే అండి, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పర్సన్ కావచ్చు, అదర్ థర్డ్ పర్సన్ కావచ్చు, ఎవరైనా ఉండనివ్వండి, వారితో ఉన్న జ్ఞాపకాలన్నీ పర్సన్ కాల్చి బూడిద చేసేయాలనుకుంటున్నారనమాట. వారి జ్ఞాపకాలు అనేది ఈ పర్సన్ దగ్గర ఉండకూడదు అనుకుంటున్నారు. ఈ పర్సన్ అక్కడ చాలా ఘోరంగా ఏదో మోసపోయారండి, చాలా ఘోరంగా మోసపోయారనమాట. చింపిరి జుట్టు, చినిగిపోయిన బట్టలు. అంటే చూడండి, మీ పర్సన్ నిజంగా అలా ఉన్నారని కాదు, నిజంగా మీ పర్సన్ అలా ఉన్నారని కాదు, తన మనసు ఈ విధంగా ఉంటుందన్నమాట. తన మనసు, తన హార్ట్ అనేది ఆ విధంగా అయిపోయింది. బయట ఈ పర్సన్ మంచిగా కనిపించినా తన లోపల మాత్రం అగ్ని పర్వతం కూడా రగులుతూ ఉండొచ్చు ఈ పర్సన్ మనసులో అనమాట. ఇంత మోసం చేస్తారా, ఇంత నమ్మక ద్రోహం చేస్తారా? ఈ పర్సన్ మీకు చేసినప్పుడు తనకు అర్థం కాలేదన్నమాట. తనకి మోసం చేసినప్పుడు తనకు అర్థమవుతుంది అనమాట. ఇలాంటి వారు కూడా ఉంటారా, ఇలాంటి మోసం కూడా చేస్తారా, ఇంకెవరిని నమ్మకూడదు, చాలా డేంజరస్ పర్సన్ ఉన్నారు, నాకు సరైన పార్ట్నర్ వారే, నా లైఫ్ పార్ట్నర్గా అంటే ఈ పర్సన్ కరెక్ట్ అని మిమ్మల్ని తలుచుకుంటున్నారనమాట. కాబట్టి ఇక్కడ 8 hours లోపల మీ పర్సన్ వైపు నుంచి మీకు డెఫినెట్లీ కాంటాక్ట్ అయితే వస్తుంది. 3 of Cups, me past person మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మీతో సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు, మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని బయటకు సరదాగా తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు, మీతో ఎంజాయ్మెంట్ కోరుకుంటున్నారు ఈ పర్సన్. చూడండి, ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి మెయిన్ రీజన్ తన లైఫ్లో తనకి మనశ్శాంతి అనేది కరువైపోయిందండి. మీ కేరింగ్ అనేది మిస్ అవుతుంది, మీ లవ్ మిస్ అవుతున్నారు. తన అవసరం తీర్చేవారు ఈ పర్సన్ లైఫ్లో లేరు ఇప్పుడు ప్రజెంట్. ఎందుకంటే వారు చాలా మోసం చేసి ఉన్నారు ఈ పర్సన్ని. కాబట్టి మీ వైపు వస్తున్నారనమాట. తను ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా మీ దగ్గర సాగుతుంది తన వేషాలన్నీ. కాబట్టి ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. మీతో సెలబ్రేషన్స్ కావాలి, మీతో రీయూనియన్ కావాలి, మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళాలి, మీతో ఎంజాయ్మెంట్ కావాలి. ఇక్కడ కొంతమందికి డేటింగ్ అనేది కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, తన లైఫ్లో ఏదైతే లేదో అదంతా మీ దగ్గర పొందాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. లవ్ కానీ, కేరింగ్ కానీ అండ్ అదర్ ఇంకేదైనా ఉండనివ్వండి, అదంతా మీ దగ్గర పొందాలి. మీతో రీయూనియన్ అయితే అదంతా సాధ్యం అవుతుంది ఈ పర్సన్కి. మనీ కూడా కావచ్చు కొంతమందికి. ఓకే, తెల్లవారితే గొడవలు, మనశ్శాంతి లేకుండా అయిపోతుంది అనమాట ఈ పర్సన్కి. కాబట్టి మీ వైపు వస్తున్నారు ఈ పర్సన్. క్వీన్, ఈ పర్సన్ మనసులో మీరు ఒక క్వీన్ అనమాట. మేల్ అయితే కింగ్ అనమాట మీరు. ఓకే, అంటే ఈ పర్సన్ మనసులో మీరు, తన మనసులో మీ స్థానం అనేది ఇప్పుడు ప్రజెంట్ అలా ఉందన్నమాట. చూడండి ఎలా పడుకొని బాధపడుతున్నారు, చాలా సాడ్గా ఉన్నారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్లో ఏదో శక్తి అంతా కోల్పోయారు, ఇంకా తనలో ప్రాణం లేనట్టుగానే ఉన్నారండి పర్సన్. తను ప్రాణం ఉన్నా లేనట్టు, అంటే ఎంత సాడ్ సిచ్యువేషన్ అనేది ఉందన్నమాట. తన చుట్టూ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేదా తన జీవితంలో ఉన్నవారు ఈ పర్సన్ని రాసి రంపన పెడతా ఉండడము, తనకి మనశ్శాంతి అనేది ఈ పర్సన్కి ప్రజెంట్ కరువైపోయిందనమాట. చాలా మోసం చేస్తూ ఉండడము, చాలా ప్రతి విషయంలో ఈ పర్సన్ని చాలా మోసం చేస్తూ ఉండడము, అలాంటిది ఏదో జరుగుతుందండి. కాబట్టి నా ప్రేమ దేవత, నా ప్రేమ దేవుడు మీరే అని పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, తన జీవితంలో మీరు ఒక దేవత, దేవుడు అని అనుకుంటున్నారనమాట. మీ పరంగా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారనమాట. నైట్ ఆఫ్ స్వార్డ్స్, చాలా పరధ్యానంలో ఉన్నారు చూడండి. మీకు మీ పర్సన్కి మధ్యలో, థర్డ్ పర్సన్కి ఈ పర్సన్కి మధ్యలో ఏదైతే జరిగిందో అదంతా ఈ పర్సన్ కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారనమాట. కానీ తను ఎక్కడ కూర్చున్నారు, ఎలాంటి రిస్క్ ప్లేస్లో కూర్చున్నారు, తను అంతా ఆలోచించడం లేదు. చాలా పరధ్యానంలో ఉన్నారు, మీ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, తన చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఏదైనా ఉన్నాయి అంటే అంతా కట్ చేసుకోవాలనుకుంటున్నారండి పర్సన్. అండ్ చాలా మొండి పర్సన్ కూడా ఉంటారనమాట ఈ పర్సన్. చాలా మొండిగా ఉంటారు. మిమ్మల్ని ఈ పర్సన్ ఎక్కువ అర్థం చేసుకోరండి. మిమ్మల్ని అర్థం చేసుకుంటే ఇన్ని కష్టాలు ఈ పర్సన్కి ఉండవన్నమాట. కానీ మిమ్మల్ని అర్థం చేసుకోరు ఈ పర్సన్.
మీ వైపుకి వస్తున్నారండి, ఖచ్చితంగా మీ వైపుకే ఈ పర్సన్ వస్తున్నారు, మీ లైఫ్లోకి వస్తున్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు. యూనివర్స్ని ఈ పర్సన్ ప్రేయర్ చేస్తూ ఉన్నారు. తన లైఫ్లో చాలా స్ట్రాంగ్ పర్సన్ ఎవరో ఉన్నారనమాట, వారి కంట్రోల్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. కానీ ఈ పర్సన్ చూడండి, వారిని దాటుకొని రావాలనుకుంటున్నారనమాట. మీతో ఏదో తెలియని బంధాన్ని తను ఫీల్ అవుతున్నారు. తనే ఏం చేసుకోవాలనుకున్నా, తనే మిమ్మల్ని దూరం పెడుతున్నా, ఏదైనా జరగనివ్వండి, మీరు లేని జీవితం ఈ పర్సన్ వద్దనుకుంటున్నారనమాట. మీతో ఈ పర్సన్కి ఏదో మంచి కనెక్షన్ ఉంది, మీతో మంచి కనెక్షన్ అనేది ఈ పర్సన్ ఫీల్ అవుతారనమాట. ఓకే, ఇదండి రీడింగ్. మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ఇప్పుడు అన్ని రాసుల వారికి ఎలా ఉంది చూసేస్తాం. ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి, వృషభం, కన్య, మకర రాశి. ఓకే, ఈ రాశులలో ఎక్కువగా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. రాశులు మీకు కనెక్ట్ అవ్వలేదు అంటే ఏం పర్వాలేదు, అందరు చూడొచ్చు. ఓకే, ఇప్పుడు అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది చూసేస్తాం. ఓకే, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది యూనివర్స్? మేషరాశి వారు the world, మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి మేషరాశి వారు. అండ్ వృషభ రాశి వారు, సారీ, మీకు ప్యాషన్ అండ్ న్యూ బిగినింగ్ అవుతుంది మీ లైఫ్లో ఈరోజు. అండ్ మిథున రాశి వారు డెత్ అండ్ రీబర్త్, మీ లైఫ్లో ఈరోజు రీబర్త్ అవ్వబోతుంది. అండ్ మీలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందండి. అండ్ కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఓకే, అండ్ కర్కటక రాశి వారు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు మీ పర్సన్ మీకు. అండ్ మీరు నీడీ పీపుల్స్కి కూడా హెల్ప్ చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, అండ్ సింహరాశి వారు మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తా చాలా పరధ్యానంలో ఉన్నారండి. ఎక్కువగా ఈరోజు మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ కన్యారాశి వారు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ చాలా స్ట్రాంగ్ నిర్ణయం ఏదో తీసుకోబోతున్నారండి, మీ లైఫ్లో రావాలనుకుంటున్నారు. ఈ పర్సన్తో మీకు రీయూనియన్ కూడా ఉందన్నమాట ఈరోజు. ఓకే, అండ్ తులారాశి వారు టవర్, మీ లైఫ్లో ఈరోజు టవర్ పడబోతుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి వస్తారు, కాంటాక్ట్లో ఉన్నారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి వెళ్ళిపోతారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు ఈరోజు మీరు మెడిటేషన్ చేస్తూ ఉంటారు అండ్ కొంచెం పీస్ఫుల్ మైండ్తో ఉంటారనమాట. అండ్ ధనురాశి వారు మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి ఈరోజు.
ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట మీ పర్సన్ గురించి మీరు. అండ్ మకర రాశి వారు, ఎయిట్ ఆఫ్ కప్స్, చాలా సాడ్గా ఉన్నారండి మీరు, చాలా బాధపడుతున్నారు. అండ్ మీ లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్నారనమాట. అండ్ కుంభరాశి వారు, మీకు న్యూ బిగినింగ్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ మీనరాశి వారు, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.